హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నా పేరు మయూరి. మేము రాత్రి మూకాంబిక అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత నైట్ కొల్లూరులోనే స్టే చేశామండి. మేము స్టే చేసిన guest house Lalitambika guest house. ఇక్కడ రూమ్ రెంట్ 400 తీసుకున్నారండి. అలాగే గెస్ట్ హౌస్లోనే హోటల్ ఉంది. మేము బ్రేక్ఫాస్ట్ అక్కడే చేసి ఇక్కడి నుంచి గోకర్ణం బయలుదేరాము. మేము సాక్షాత్తు పరమశివుని ఆత్మలింగాన్ని దర్శించబోతున్నామని చాలా సంతోషంగా ఉన్నింది. ఎర్లీ మార్నింగ్ అందరం ఫ్రెష్ అయిపోయి ఇలా బయట కూర్చున్నామండి. బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. మిగిలిన వాళ్ళంతా బ్రేక్ఫాస్ట్ అది చేస్తున్నారు. ఇక్కడి నుంచి గోకర్ణం బయలుదేరుతున్నాము. గోకర్ణంలో సాక్షాత్తు పరమశివుడు ఆత్మలింగం ఉందండి. రావణాసురుడు శివుని ఆత్మలింగాన్ని తపస్సు ద్వారా పొంది లంకకు తీసుకుని వెళ్తుండగా విష్ణుమాయ చేత గణేశుని వల్ల ఆత్మలింగం గోకర్ణంలోని సముద్ర తీరాన ప్రతిష్ఠించబడిందండి. అలాంటి ఆత్మలింగాన్ని దర్శనం చేసుకోవడం చాలా అదృష్టం. అలాగే ఆత్మలింగం చాలా చిన్నదిగా ఉంటుందండి ఇక్కడ. ఇక్కడి నుంచి మేము గోకర్ణం బయలుదేరాము. కొల్లూరు నుంచి మురుదేశ్వర్ దగ్గరగా ఉంటుందండి, గోకర్ణం దూరంగా ఉంటుంది. కానీ మేము రిటర్న్ టికెట్ మురుదేశ్వర్ నుంచి బుక్ చేసుకోవడం వల్ల మొదటిగా గోకర్ణం దర్శించుకొని రిటర్న్లో మురుదేశ్వర్ దర్శించుకున్నామండి. అలాగే మేము బ్రేక్ఫాస్ట్ చేసాము. మిగిలిన వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదండి, వాళ్ళ కోసం అక్కడ ఆపాము. అక్కడ రెండు పిక్స్ తీసుకున్నాను. ఇది గోకర్ణం ఎంటర్ అవుతున్నామండి. గోకర్ణం ఎంటర్ అవుతున్నాం అనగానే ఫీల్ చాలా బాగుంటుంది కదా, చాగంటి వారి ప్రవచనాలు వింటూ. అలాగే మేము బస్టాండ్లోనే వెహికల్ ఆపేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళామండి. ఇక్కడ షాప్ చూసారా, అన్ని మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. అమ్మ మనం తీసుకోవద్దు, జస్ట్ ఊరికే షాప్కి వెళ్ళి చూద్దాం రిటర్న్ వచ్చేటప్పుడు అని మా పూరి అడుగుతూనే ఉన్నాడు. కానీ టైం లేదండి, వచ్చేసాము. అలాగే రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉండగా గోవు కనపడింది. అక్కడ అన్నీ ఎక్కువగా బాగా ఆవులు ఉన్నాయండి. అలాగే ఇక్కడ దర్శనానికి మోస్ట్లీ తెలుగు వాళ్ళే ఉన్నారండి. అలాగే ఫారినర్స్ కూడా చాలామంది ఉన్నారు. అలాగే స్ట్రీట్ షాపింగ్ అది బాగా చేస్తున్నారు. ఇక్కడ నాకు నచ్చిన విషయం ఏంటంటే ఉడిపిలోను అలాగే గోకర్ణంలోనూ ఫిక్స్డ్ రేట్స్ అండి, ఎలాంటి బార్గైనింగ్ లేదు. అలాగే రీజనబుల్ కాస్ట్లోనే అన్ని వస్తువులు, ఈవెన్ బ్రాస్ ఐటమ్స్ కూడా చాలా రీజనబుల్గా దొరుకుతున్నాయి. ఈసారి మీరు వెళ్ళినప్పుడు షాపింగ్ని మాత్రం మిస్ అవ్వద్దు. అలాగా షాప్స్ అవి చూసుకుంటూ మేము నడుచుకుంటూ గుడికి వెళ్ళామండి. ఇది స్వామివారి రథము. గోకర్ణం మంచి టూరిస్ట్ ప్లేస్ కూడా అండి. ఇక్కడ చాలా ఎత్తైన వాటర్ ఫాల్స్, చాలా అందమైన బీచ్లు, కేవ్స్ ఉన్నాయి.
ఇక్కడి నుంచి బీచెస్కి అలాగే వాటర్ ఫాల్స్కి రెంటల్ వెహికల్స్ అవైలబిలిటీ ఉంటుందండి. జోగ్ వాటర్ ఫాల్స్ మన ఇండియాలోనే థర్డ్ లార్జెస్ట్ వాటర్ ఫాల్ అండి. ఇది 830 ఫీట్ హైట్ నుంచి పడతాయి. చూడ్డానికి చాలా అందంగా ఉంటుందండి. అలాగే ఇక్కడ మంచి పోర్ట్లు, కేవ్స్ ఉన్నాయి. ఇవన్నీ కవర్ చేయడానికి 3-4 డేస్ పడుతుందండి. మాకంత టైం లేదు, అందుకని మేము టెంపుల్స్ వరకే దర్శనం చేసుకొని బయలుదేరాము. అలాగే ఇది మహాగణపతి టెంపుల్ అండి, లెఫ్ట్ సైడ్ వచ్చేది. మనం Gokarna మహత్యం గురించి తెలుసుకున్నప్పుడు మహాగణపతి గురించి కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలండి. రావణాసురుని చేతిలో మొట్టికాయలు తిన్న గణపతి పశువుల కాపరి రూపంలో చిన్న బాలునిగా వచ్చి ఆత్మలింగాన్ని ఇక్కడే ప్రతిష్ఠించేలా చేసిన మహాగణపతి ఇప్పటికీ విగ్రహానికి తల మీద చిన్న నొక్కు గుంతలా ఉంటుందండి. అది మార్నింగ్ టైంలో అభిషేకానికి అలో చేసినప్పుడు మనకి కనపడుతుంది. అలాగే ఇది మహాగణపతి టెంపుల్ నుంచి ముందుకు వచ్చిన తర్వాత రైట్ తీసుకోగానే మహాబలేశ్వరుని టెంపుల్ ఎంట్రన్స్ వస్తుందండి. ఇక్కడ బుట్టలో పూలది పెట్టుకొని అమ్ముతున్నారు. ఇక్కడి నుంచి క్యూ లైన్లోకి ఎంటర్ అయిన తర్వాత లోపల ఒక రౌండ్ లాగా తిరిగి స్వామివారిని దర్శనం చేసుకొని అటుపక్కగా ఎగ్జిట్ అయిపోతామండి. ఇక్కడ స్వామివారిని స్వయంగా మనం తాకవచ్చండి. మనం కరెక్ట్గా చూడలేం, కానీ స్పర్శ వల్ల స్వామివారిని అనుభూతి చెందొచ్చు. చాలా చిన్నదిగా ఉంటుందండి. అది గోకర్ణం అని పేరు ఎందుకు వచ్చిందంటే గోవు యొక్క చెవు ఆకారంలో ఉంటుంది కాబట్టి దీన్ని గోకర్ణం అని పిలుస్తారని చాగంటి గారి ప్రవచనంలో విన్నాను. ఇదంతా గుడి లోపలి వ్యూ అండి, చూడండి. గుడి లోపల స్వామివారి విగ్రహాలండి ఇవి చూడండి. బాలగణపతి అలాగే రావణాసురుడు లింగాన్ని గట్టిగా భూమిలో నుంచి బయటికి తీయడానికి బలవంతంగా ప్రయత్నించాడండి. ఆయన లింగం బయటికి రాలేదు, అందుకనే ఈ లింగానికి మహాబలేశ్వర లింగం అని పేరు వచ్చింది. ఆ తర్వాత ఇది గుడి ఎంట్రన్స్ యొక్క వ్యూ. ఇటు సైడ్ అంతా స్ట్రీట్స్ ఉన్నాయండి. అలాగే ఆలయ సమీపంలో కోటి తీర్థం అని తీర్థం ఉందండి. ఇది విష్ణువాహనమైన గరుత్మంతుడు సృష్టించాడు. ఇదే మహాగణపతి ఆలయం. మేము మహాబలేశ్వరుణ్ణి దర్శనం చేసుకున్నాక గణపతిని దర్శనం చేసుకున్నామండి. మీరైతే గణపతి దర్శనం తర్వాత మహాబలేశ్వర దర్శనానికి వెళ్ళండి. ఇక్కడ కొంచెం రష్గా ఉన్నిందండి. ఇక్కడే చెప్పులు వదిలేసి లోపలికి వెళ్ళాము.
ఒక 2 పిక్స్ అలా తీసుకున్నానండి. ఆ తర్వాత ఇక్కడి నుంచి మేము మురుదేశ్వర్ బయలుదేరామండి. మురుదేశ్వర్లో చాలా అద్భుతమైన అనుభవం కలిగిందండి. చాలా అద్భుతమైన ప్లేస్. ఇక్కడ మేము షాపింగ్ చేసామండి. బ్రాస్ ఐటమ్స్ అన్నీ చాలా తక్కువ రేటుకే దొరికాయి. అలాగే వెయిట్ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలాగే ఉడిపిలో కానీ గోకర్ణంలో కానీ షాపింగ్ చాలా రీజనబుల్ రేట్కే దొరికాయండి. ఇక్కడి నుంచి మేము మళ్ళీ వాక్ చేసుకుంటూ బస్ స్టాండ్కి వెళ్ళామండి. బస్ స్టాండ్లో భద్రకాళి అమ్మవారి గుడి ఉందండి. ఆవిడ గోకర్ణ క్షేత్ర పాలకురాలు. వీలైతే ఆవిడ దర్శనం చేసుకోండి. మేము అలాగే బస్ స్టాండ్లో కొంచెం ఫ్రెష్ అయ్యి మళ్ళీ మురుదేశ్వర్ బయలుదేరాం.